మేము హైదరాబాద్ కోసం అని పెడితే, చివరికి హైదరాబాద్ కోసం అని పెడితే గజ్వేల్ కూడా ఆనుంచే ఓ పొక్క పెట్టి తీసుకొని పోయారు నీళ్లు. అధ్యక్ష, హైదరాబాద్కి కావలసిన విధంగా అభివృద్ధి చెందటానికి కావాల్సిన పరిశ్రమలు, IT sector కావాల్సినటువంటి హైటెక్ సిటీ. ఆ రోజుల్లో రాజీవ్ గాంధీ గారు I can't afford to miss the computer revolution అని భారతదేశం గురించి చాలా స్పష్టంగా చెప్పారు. India miss the industrial revolution, we can't afford to miss the computer revolution అని ఆయన చాలా స్పష్టంగా ఆనాడు ప్రధానమంత్రిగా ఉండి ఇక్కడ కావాల్సినవి పెట్టి ఫస్ట్ ఇక్కడ కంప్యూటర్ సెంటర్ మెయింటెనెన్స్ CC తీసుకొచ్చి పెట్టి, హైదరాబాద్ సెంట్రల్ ఇన్స్టిట్యూట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెంటర్ను కూడా పెట్టి పెద్ద ఎత్తున ఇక్కడ హైటెక్ సిటీకి ఆనాడు ఎన్ జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫౌండేషన్ స్టోన్ వేసి అప్పటి నుంచి ఈ నగరాన్ని అలా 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 అభివృద్ధి చేసుకుంటూ పోతూ ఉంటే మీరు 2014 తర్వాత వచ్చి ఇదంతా అనుభవిస్తూ ఇదంతా నేనే చేశాను నేనే చేశానంటే ఎట్లా అధ్యక్ష? ఎట్లా ఎట్లా ఉంటుంది? మీరు కూడా చెప్పారు కొన్ని అధ్యక్ష, వీళ్ళు కూడా చెప్పారు కొన్ని. మేము అధికారంలో రాగానే సుందర జలాశయంలా ఉండేటువంటి మంచినీటి కొబ్బరి నీళ్లుగా ఉండే విధంగా ఆ ట్యాంక్ బండ్ను మారుస్తా అన్నారు. అందులో వచ్చి చేశారు అధ్యక్ష? చేయలేదుగా. మీరు చెప్పిన ఏదీ చేయలే. మేము హైదరాబాదు ఈ మాత్రం అభివృద్ధి చేసి ఇకోసిస్టమ్ తయారైంది కాబట్టే ఈరోజు కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సంస్థలు ఇక్కడికి వస్తున్నాయి. ఇందాక మిత్రుడు అక్బరుద్దీన్ గారు చెప్పినట్టు మా వాళ్ళు దావోస్ పోతే, మా ముఖ్యమంత్రి గారు శ్రీధర్ బాబు గారు పోతే దాదాపు 45-48 వేల కోట్ల రూపాయల పెట్టుబడితో మేము హైదరాబాద్లో పెట్టుబడి పెడతామని చెప్పేసి వాళ్ళతో ఎంఓయూ చేసుకున్నారు. దేనికి అధ్యక్ష? ఆనాటి ఆ ప్రభుత్వాలు వేసినటువంటి పునాదులతో ఇక్కడ ఒక ఎకోసిస్టమ్ తయారైంది కాబట్టి వాళ్ళందరూ ఇక్కడ రావటానికి పెట్టడానికి తయారు. ఆటో మోడ్లో మేము పెట్టేసాం, అభివృద్ధి చెందుతాం. ఇప్పుడు మళ్ళీ ఈ 10 ఏళ్ళు మీరు రూపాయి ఖర్చు పెట్టలే హైదరాబాద్ మీద. ఇప్పుడు మళ్ళీ ఆనాడు మా వాళ్ళు ఏ దూరదృష్టితో అయితే హైదరాబాద్ నగరం మీద దృష్టి పెట్టి ఇదంతా అభివృద్ధి చేయటం వల్ల ఇంత పెద్ద ఎత్తున రాబడి సర్వీస్ సెక్టర్ నుంచి 65% జీడిపికి వస్తూ ఉందో, మళ్ళీ మేము దూరదృష్టితో ఈ హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేస్తేనే భవిష్యత్ తరాలకి ఈ రాష్ట్ర ఆదాయానికి మేలు జరుగుతుందనే ఆలోచనతో 10,000 కోట్ల రూపాయలు హైదరాబాద్కి పెట్టాం. ఇది ముందు చూపు అంటే అధ్యక్ష మీరు చేయలేదు కదా, రూపాయి ఖర్చు పెట్టలేదు కదా. అట్లా అధ్యక్ష ఎందుకండి వారే ఉన్నారు పాపం అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష వీరు చేయకపోగా ఇంకో గొప్ప పని కూడా చేశారు అధ్యక్ష. ఏంది వీరు చేసిన గొప్ప పని అంటే చాలా ఆశ్చర్యం. మనం అందరం కాంగ్రెస్ వాళ్ళు కట్టించి ఆస్తులు ఇస్తే హైదరాబాద్కి మణిహారంగా ఉన్నటువంటి ఓఆర్ఆర్ అధ్యక్ష, ఔటర్ రింగ్ రోడ్, అటువంటిది కట్టియపోగా ఉన్నదాన్ని 30 ఏళ్ళకి ఎవరికి అమ్మేశారు అధ్యక్షది. ఇంతకంటే అన్యాయం ఏముంది? దొరికితే ఛాన్స్ దొరికితే హైటెక్ సిటీని కూడా అమ్మేవాళ్ళు ఎవరైనా అధ్యక్ష. వచ్చే పన్నుల్ని ప్రతి సంవత్సరం వచ్చే పన్నుల్ని వసూలు చేసుకొని ఆ సంవత్సరం బడ్జెట్ పెట్టి రాష్ట్ర ప్రజల అభిప్రాయాలు అవసరాల కోసం తీర్చుకున్నారు. 30 సంవత్సరాలు వచ్చే పన్నుని, అంటే టోల్ గేట్ ద్వారా వచ్చే పన్నుని ముందే ఎవరికైనా ఆక్షన్కి ఇచ్చేసి అమ్మేసుకొని పోతారు అధ్యక్ష. ఒకవేళ ఇప్పుడే మేము కూడా ఈ రాష్ట్రంలో వసూలయ్యే పన్నుల్ని 30 సంవత్సరాలకి ఎవరికైనా ఒక పెద్ద కాంట్రాక్ట్ పిలుచుకుని వసూలు చేసుకోయా, ఆ డబ్బులన్నీ ఇప్పుడు మాకు కట్టేసేయని ఆ లక్షల వేల కోట్లు మేము తీసుకొని మేము వెళ్ళిపోతే బాగుంటుంది అధ్యక్ష. అది అర్థం ఉందా దేనికి? అట్లా ఉంది అధ్యక్ష వీళ్ళు చేసింది. ఓఆర్ఆర్ని అడజేస్తుంది. ఏది చేస్తాం అధ్యక్ష, అవసరం వచ్చిన రోజు ఏదైనా చేస్తాం, రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం దేనికైనా సిద్ధపడి ఉన్నాం, చేస్తాం కూడా అధ్యక్ష. దాంట్లో రెండో ఆలోచన లేదు మాకు, మీరేమి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష ఏంటది తీసుకొస్తాం అధ్యక్ష, ఎందుకు మాకేం మొహమాటం లేదు అధ్యక్ష, 100% తీసుకొని వస్తాం. ఇక aarogyasri గురించి మాట్లాడారు అధ్యక్ష వారు. ఏం చేశారు aarogyasri గురించి? మీరు తగ్గించారు బడ్జెట్లో అధ్యక్ష. నేను చెప్తా ఉన్నాను, తగ్గించామా? 2014-15లో మీరు పెట్టింది 324 కోట్లు, ఖర్చు పెట్టింది 194, అంటే 194, not even 200 crores, 60%. పెట్టిందేమో 324, ఖర్చు పెట్టిందేమో 194, 60% కూడా ఖర్చు పెట్టలే. 2015, 2016-17 అధ్యక్ష 464 కోట్లు పెట్టారు, 386 రిలీజ్ చేసి వదిలేశారు. ఇక చివరికి ఆ సంవత్సరాలన్నీ చెప్పుకుంటూ పోతే మీకు కాలం టైం వేస్ట్ అవుతుంది. నేను 2000 గత 4-5 సంవత్సరాలు చెప్తాను. 2020-21 అధ్యక్ష 974 కోట్లు పెట్టి వీళ్ళు aarogyasri కోసం ఖర్చు పెట్టింది కేవలం 423 కోట్లు మాత్రమే. అంటే not even 43%, 43% అధ్యక్ష. 2021-22 974 కోట్లు పెట్టారు, 487 కోట్లు రిలీజ్ చేశారు, ఖర్చు పెట్టింది. అంటే 50%. 487 కోట్లే మీరు ఖర్చు పెట్టింది ఆ సంవత్సరానికి. 2022-23 అధ్యక్ష 981 రిలీజ్ చేశారు, అది పెట్టారు, 820 కోట్లు ఖర్చు పెట్టారు. ఇక 2023-24కి అధ్యక్ష 1101 కోట్లు పెట్టారు. మేమేదో చాలా చాలా పెట్టాము, మీరు తగ్గించారంటున్నారు కదా. 1101 కోట్లు పెట్టి అధ్యక్ష వీళ్ళు ఖర్చు పెట్టింది ఎంత? 559 కోట్లు మాత్రమే. కేవలం 559 కోట్లు మాత్రమే, not even 50%. మేము చాలా ధైర్యంగా ఈరోజు దాన్ని చూసే మేము ఆలోచన చేసి పెట్టాం. 2024-25కి మా ఆరోగ్య శాఖ ఏ రకంగా అయితే లెక్కలు వేసుకుని వారు ఇచ్చారో ఒక్క రూపాయి కూడా దాంట్లో తగ్గించకుండా, ఒక్క రూపాయి కూడా తగ్గించకుండా 1065 కోట్లు రాజీవ్ aarogyasri కోసం పెట్టాం అధ్యక్ష. దీంట్లో కోత కూడా పెట్టాం, మీలాగా 50% ఖర్చు పెట్టి వదిలేస్తాం అని అనుకోబాకండి. నిజంగా నేను కోరుకుంటున్నాను, ఆరోగ్యశ్రీలో అందరు ఆరోగ్యాలు బాగుండాలి, పెద్ద ఖర్చు పడకూడదు, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. అవసరం అయితే ఒక్క రూపాయి కూడా తగ్గించకుండా నేను ఖర్చు పెడతాం అధ్యక్ష, దీంట్లో మొహమాటమే లేదు అధ్యక్ష. మీరు ఇదొకటే కాదు, మీరు ఏం చేశారు అధ్యక్ష? పోనీ ఈ 50% అయినా ఖర్చు పెట్టిన దాన్ని మొత్తం బిల్స్ ఏమైనా రిలీజ్ చేసి వెళ్ళారా? లేదే. ఆ బకాయిలు కూడా మాకు ఇచ్చి వెళ్ళారు. మీరు చూడండి, దాదాపు 600 కోట్ల రూపాయలు మాకు బకాయిలు ఇచ్చి వెళ్ళారు. ఆ బకాయిలు కూడా మేము వచ్చిన తర్వాత రిలీజ్ చేశాం. ఆ బకాయిలు రిలీజ్ చేస్తూ మళ్ళీ 1065 కోట్లు పెట్టాం అధ్యక్ష. మీరు రాజీవ్ aarogyasri గురించి మీరు మాట్లాడితే జనం నవ్వుతారు, దయచేసి దాని గురించి మాట్లాడబాకండి. ఎందుకంటే దయచేసి, ఎందుకంటే ఇది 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 ప్రజలు పేదలకు సంబంధించిన సబ్జెక్టు, దయచేసి మీరు మాట్లాడకండి అధ్యక్ష. అధ్యక్ష, పెన్షన్స్ గురించి కూడా మాట్లాడు. పెన్షన్స్ గురించి 2 నెలలు 3 నెలలు పెండింగ్ పెట్టి ఉంచారు, ఇప్పుడు కూడా ఇవ్వలేదు అధ్యక్ష. నేను చెప్తా, మేము పెండింగ్ పెట్టామా, మీరు పెండింగ్ పెట్టారా? మా సీతక్క గారు ఇందానే చెప్పింది, ఎవరు పెండింగ్ పెట్టారో లెక్కలతో సహా. అధ్యక్ష, మీరు సరిగా పెన్షన్స్ ఇచ్చుంటే ఈ పరిస్థితి ఉండేది కాదు. మీకు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారు కాబట్టి మీకు ఈ సమస్య. మళ్ళీ అయినా కానీ ఇక్కడికి వచ్చి అదే చెప్తా ఉన్నారు. 2014 నుంచి 2023 నవంబర్ వరకు మీరు 2 నెలలు పెన్షన్ ఎగ్గొట్టేశారు. ఆ రికార్డులోంచి ఎగ్గేశారు, ఇయ్యలేదు అధ్యక్షులు. 2 నెలలు పెన్షన్ ఇయ్యలే వీళ్ళు.
మమ్మల్ని ఏమో మీరు పెండింగ్ పెట్టారు. చూడండి లెక్కలు దిద్దాం ఇప్పటికి కూడా అధ్యక్ష. 2 నెలలు పెన్షన్ కనీసం లేట్ అయిపోతే వచ్చే నెల అయినా ఇస్తారు ఎవడైనా, కాకపోతే ఆ వచ్చే నెల అయినా ఇస్తాడు. ఆ పూర్తిగా ఎత్తేసింది ఎవరయ్యా అంటే మీరే. 2 నెలలు, ఒక నెల కాదు, 2 నెలలు ఎత్తేసి ఇంకా మమ్మల్ని మీరు ఇయ్యలేదని అంటున్నారు. నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష, మేము డిసెంబర్ 2023 నుంచి ఇప్పటి వరకు పెన్షన్ సంబంధించి ప్రతి నెల ఏ ఒక్క నెల కూడా ఇంకో నెలకి ఓవర్లాప్ కాకుండా ఇచ్చుకుంటూ వచ్చాం. ఏ ఒక్క నెల కూడా పెండింగ్ పెట్టలే మేము. ఎస్ లే, అది మీ పెండింగ్ అయి ఉంటుంది అది. అధ్యక్ష నేను లెక్క కరెక్ట్ చెప్తా ఉన్నాను. ఏంటంటే మీకు డిసెంబర్ 2023 నాడు 911 కోట్లు, జనవరి 2024 710 కోట్లు, ఫిబ్రవరి 2024 1209 కోట్లు, మార్చి 2024 906 కోట్లు, ఏప్రిల్ 2024 1052 కోట్లు, మే 2024 1001 కోటి, జూన్ 2024 కల్లా 999 కోట్లు రిలీజ్ చేశాం. ఈ చివరికి ఈ నెల జూలైది కూడా రిలీజ్ చేశాం. ఒక్క రూపాయి కూడా పెండింగ్ లేదు. జూలై కూడా రిలీజ్ చేశాం. మీలాగా నెలల తరబడి పెండింగ్ పెట్టి అసలు పూర్తిగా లెక్కే లేకుండా వదిలేసి అవ్వ అయిపోయిందే వదిలేసే అనే పరిస్థితులు లేవు. అవ్వని జాగ్రత్తగా కాపాడతాం, 100% ఇస్తాం, ఏ ఇబ్బంది లేదు సార్ అధ్యక్ష. ఇది నేను అడిగినే చెప్తున్నా అధ్యక్ష. అధ్యక్ష ఏం ఇబ్బంది అధ్యక్ష. అధ్యక్ష ఇంకోటి కూడా అడిగారు మీరు, వాటితో ఏదో గ్రాంట్ ఇన్ ఎయిడ్తో పాటు ట్యాక్స్ రెవెన్యూ కూడా ఎట్లా సంపాదిస్తారు? అయ్యా 35,000 కోట్లు ఎట్లా వస్తుంది? అయ్యా చెప్తున్నాను అధ్యక్ష, మీ గురించే చెప్తా ఉన్నాను. ఎట్లా వస్తుంది రాబడులు అంటే, ఉదాహరణకు అధ్యక్ష, రాష్ట్రంలో మేమేం పన్నులు వేయం. మీరు అనుకుంటున్నారేమో మేము పన్నులు వేసి ప్రజల మీద భారం వేస్తే మళ్ళీ ఏమైనా వాళ్ళు మాకెళ్ళి వస్తారో అని ఆశపడుతున్నారు. ఏమేం అధ్యక్ష, ఆశ పెట్టుకోబాకండి. ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజా సంక్షేమం కోసం నిరంతరం పనిచేసే ప్రభుత్వం ఇది అధ్యక్ష. కాకపోతే మేము మీలాగా గాలికి వదిలేయము అడ్మినిస్ట్రేషన్ని.
100% ప్రతి మంత్రి ముఖ్యమంత్రి గారితో సహా ప్రతి వారం, ప్రతి నెల, అవసరమైతే ప్రతిరోజు ఆ శాఖని రివ్యూ చేస్తూనే ఉంటారు. కావలసినటువంటి రెవెన్యూని రాబడుతూనే ఉంటారు. అలా రాబట్టారు. ఉదాహరణ చెప్తున్నా అధ్యక్ష, ఉదాహరణ చెప్తా ఉన్నాను వినండి. కేవలం 3 నెలల్లోనే, ఇక్కడే ఉదాహరణ, మేము సివిల్ సప్లై శాఖ ఉన్నారు. ఉదాహరణ సివిల్ సప్లై శాఖలో పెండింగ్ ఉన్నటువంటి 500 కోట్ల రూపాయల్ని రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద మేము ఒక్క నిమిషం వసూలు చేస్తా ఉన్నాం. అది కూడా వస్తాను, దాంట్లో కూడా ఒక్కో దానికి చెప్తా ఉన్నాను, దానికి కూడా వస్తాను అధ్యక్ష, దానికి కూడా వస్తాను. ఏం దేని వదిలిపెట్టను, మీరు అడిగిన అన్నిటి సంబంధం. అధ్యక్ష, ఎఫ్సిఐ నుండి చాలా కాలం పెండింగ్లో ఉన్నటువంటి 3,561 కోట్ల బకాయిల్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తెచ్చుకుంది. ఇది మా విజయం అధ్యక్ష. బకాయిలు రెవెన్యూ ఎట్లా తెచ్చుకోవాలో మంత్రులుగా చేసేవాళ్ళు రెగ్యులర్ రివ్యూ చేసుకొని ఆల్టర్నేటివ్ రెవెన్యూ రిసోర్సెస్ ఎట్లా చేయాలనే దానిపైన నిత్యం ఆలోచన చేసుకుని ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి మీ ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు అధ్యక్ష. దాంట్లో చాలా స్పష్టంగా తీసుకోవాల్సిన చేస్తూ ఉన్నారు. మీరు ఇంకేదో చెప్పారు, భూముల గురించి అన్నారు. భూముల గురించి అధ్యక్ష ఏం కంగారు పడకండి, మీలాగా మేము అపనంగా ఆ రిజిస్ట్రేషన్స్ గురించి అండి అధ్యక్ష, వాళ్ళే ఆ రిజిస్ట్రేషన్స్ ఎట్లా గుర్తు చేసి అధ్యక్ష, ఎల్ఆర్ఎస్ ఎన్ని లక్షలు అంటే దాదాపు 25 లక్షలు 50 లక్షలు.